Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు మనం చూస్తూ ఉంటామండి, ఎన్నికల వేడి రాజుకుంటున్న టైంలో సొంత పార్టీ వాళ్ళు కావచ్చు, లేకపోతే కొన్ని ఛానల్స్ కావచ్చు, వివిధ రకాల సర్వేలు చేస్తూ ఉంటాయి. సో కొన్ని తగ్గట్టుగా చేయించుకుంటే, అంటే వాళ్ళకి తగ్గట్టు సర్వేలు కూడా ఉన్నాయని చెబుతూ ఉంటారు. ముఖ్యంగా చాలా రకాల సర్వేలు మనకి ఏపీ గురించి మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మీరేం చెప్తారు? జిల్లాల వారీగా ఎట్లా ఉందంటారు?
అంటే ఇక్కడ సర్వే అనేటువంటిది 50 to 60% correct అండి. కరెక్ట్. 100% ఎవరు కరెక్ట్గా చెప్పరు. ఈవెన్ ఇంటెలిజెన్సీ కూడా కరెక్ట్గా చెప్పదు. ఎందుకంటే 2000 మన ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఎన్నికలు చూసాం,
అవును,
ఫెయిల్యూర్, సర్వేలకు మించి వచ్చాయి చూసాం, ఓవరాల్గానే చూసాం.
రిజల్ట్ చూశారు.
ఇక్కడ ప్రజల నాడిని పసికట్టగలిగేటువంటి సర్వేయర్ ఇప్పట్లో ఎవరు లేరు. నేను 175 స్థానాలు తిరిగి వచ్చాను. నేను ఎవరిని కలిశాను? బిలో పావర్టీ ఉన్నటువంటి అన్ని కమ్యూనిటీల వాళ్ళని కలిశాను. ప్రతి గ్రామం సుమారు 2 లక్షల గ్రామాలు తిరిగాను నేను. ప్రజా వ్యతిరేకత ఉంటుంది, ప్రజా ఆమోదం ఉంటుంది. చివరి క్షణంలో ఏ మార్పులైనా జరగచ్చు. ఓటర్ మైండ్ని ఎవరూ సర్వే చేయలేరు, అది జరుగుతుందనేది అబద్ధం. ఓవరాల్గా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో రూరల్ సైడ్ ఏదైతే ఉందో సుమారు 900 కిలోమీటర్లు ఉన్నటువంటి సముద్ర తీర ప్రాంతం, అట్టడుగు గ్రామాల్లో ఈ రోజున విజయనగరం కానీ శ్రీకాకుళం కానీ అటు ఇచ్చాపురం నుంచి రూరల్ సముద్ర కోస్టల్ ప్రాంతం మొత్తం కూడా రూరల్ మొత్తము టోటల్గా ప్రభుత్వానికి అనుకూలంగా ఉంది. అంటే చాలామంది ఏమనుకుంటారంటే అజ్ఞానంగా మనం ఆలోచిస్తే అర్బన్లో ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంటుంది అనుకుంటారు.
కాదు, రూరల్లో ఉంటుందని మీరు చెప్తున్నారు.
రూరల్ ఎక్కువ ఉంటుంది. 2,30,00,000 సంక్షేమ పథకాలులో 85% రూరల్గా పోతున్నాయి,
ఓకే.
15% అర్బన్లో ఉంటాయి. అర్బన్లో ఎవరంటే ఈ రిక్షా పుల్లర్సు, ఆటో డ్రైవర్సు, వాళ్ళు బిలో పావర్టీ ఉన్నటువంటి వ్యక్తులు. తర్వాత ఓట్ బ్యాంక్ వచ్చేసరికి రూరల్ 70% ఉంటే 30% అర్బన్లో ఉంటుంది. ఇప్పుడు సపోజ్ మా ఊరు ఉంది, కాకినాడ ఉంది, ఇరవాడ. ఈ ఇరవాడలో ఉన్నటువంటి వ్యక్తులందరూ ఎక్కువగా హైదరాబాద్ ప్రాంతంలోనూ, కొంతమంది బెంగళూరు ప్రాంతంలోను, కొంత కర్ణాటకలో ఎక్కువ మంది ఉన్నారు.
సో మెట్రోపాలిటన్ సిటీస్లో.
కానీ వాళ్ళ ఓటు ఎక్కడ ఉంది? వాళ్ళకి అదే ఉంది. ఆ ఓటు ఎప్పుడు వస్తుంది? ఎలక్షన్ అప్పుడు కరెక్ట్గా వాళ్ళు ఊళ్ళోకి వస్తారు,
అవును.
టౌన్లోకి వెళ్ళరు. అది అర్బన్ కింద కాదుగా. అర్బన్లో స్థిర నివాసులు ఉంటారు, రూరల్లో అటు ఇటు షఫిల్ అవుతుంటారు. సో కాబట్టి 70% ఓట్ బ్యాంక్ రూరల్లో ఉంది, సంక్షేమం రూరల్కి ఎక్కువ వెళ్ళింది. సో ప్రభుత్వానికి రూరల్ ఓట్ బ్యాంకు అనుకూలంగా మలుచుకుంటూ 2,30,00,000 మందికి పథకాలు
సాధారణంగా మనం ప్రజలకు సంబంధించి మనం మాట్లాడుతున్నప్పుడు క్రీమీ లేయర్ అని ఒకటి ఉంటుంది మీరు అన్నట్టుగా. తర్వాత దాని కింద కొన్ని లేయర్స్ కింద కావచ్చు, లేకపోతే దాని కింద కొన్ని సెక్షన్స్ కింద చూడొచ్చు. మీరు అన్నట్టుగా ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, పేదలుగా పరిగణించబడుతున్నారో వాళ్ళ ఓట్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికే పడే అవకాశం ఉంది అంటున్నారు.
100%.
మరి క్యాస్టిజం కూడా ఉందిగా, సామాజిక వర్గాలను మనం దూరం చేయలేంగా.
ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకోండి, 3 to 4% community Chowdary community ఉంది. ఈ 3 to 4% కమ్యూనిటీలో ఓట్ ఎంతవరకు ఓట్ పోల్ అవుతుంది? 1.5%, 2% అవుతుంది. అవునా? బ్రాహ్మణ కమ్యూనిటీ మాది ఉంది, 5% ఉంది. ఈ 5%లో కూడా 3% పోల్ అవుతుంది, లేదా 2% కాదు. కాపు 28% ఉంది. ఈ 28%లో 20% పోల్ అవుతుంది, 28% ఎప్పుడు కాదు. ఈ 20% పంచుకుంటారు.
ఓకే.
SC ST 30% above vote ఉంది వాళ్ళకి, మైనారిటీ 10% ఉంది. ఇక్కడ సంక్షేమము అనేటువంటి ఏవైతే పథకాలు ఏవైతే ఉన్నాయో పార్టీలకు అతీతంగా, క్యాస్ట్ ఈక్వేషన్ లేకుండా, కుల మతాలకు అతీతంగా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే ఇవ్వండి అని ఏ రోజైనా ఏ నాయకుడైనా మీరు మాట్లాడుతూ విన్నారా?
అలా మాట్లాడితే రాజకీయాలు చేయలేని పరిస్థితి, చూడలేని పరిస్థితి కదండి, కాదంటారా?
అంటే ఇక్కడ గతంలో మనం జన్మభూమి కమిటీలు చూసాం. ఈ రోజున 2వ తారీఖు 1వ తారీఖు కల్లా ఫంక్షన్ వెళ్ళిపోయేది. దానికి ఎన్నికల కోడ్ని ఒక కారణం అవ్వచ్చు.
వచ్చింది ఇప్పుడు పాపం.
సరే, ఈ నాయకులు చేసే రాజకీయాలు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటండి?
ప్రస్తుతం మనం ఈ ఇష్యూ కూడా ఏపీలో ఒక ప్రభంజనం సృష్టిస్తోంది.
ఇక్కడ పథకం అనేటువంటిది ప్రభుత్వం ద్వారా వచ్చే పథకాలు నాకు ఓటు వేయకపోయినా వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంటే ఇవ్వండి అని ఎటువంటి కరప్షన్ లేకుండా డైరెక్ట్గా ఏ పథకమైనా సరే నేరుగా బ్యాంకు లావాదేవీలు జరిపినటువంటి ట్రాన్స్పరెంట్ పొలిటీషియన్ ఎవరు అంటే జగన్మోహన్ రెడ్డి. అయితే ఈయన సొంత డబ్బులు ఏమైనా పెడుతున్నాడా? ఓపెన్గా చెప్పాలంటే అగ్రవర్ణాల వారే ఈరోజు ఆంధ్రప్రదేశ్లో బడుగు బలహీన వర్గాలు, బిలో పావర్టీ వాళ్ళు ఆర్థిక సంపన్నత వచ్చారు. రెండోది, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులు, వాళ్ళెంత, వాళ్ళ కుటుంబాలు ఎంత అండి? ఈ రోజున గతంలో ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉంటే ఆయన వెనక పక్క వెనక రెండు కార్లు, ముందు రెండు కార్లు, గన్మెన్లు, ప్రతిరోజు పంచాయతీలు జరిగేవి. మరి గత 5 సంవత్సరాలుగా ఎమ్మెల్యేలకి పనే ఉందండి? అంటే ఒక ఇంటికి 50 ఇళ్ళకి ఒక వాలంటీరు, ఒక గృహసారథిని పెట్టి సాయంత్రానికి ఏం జరిగింది రిపోర్ట్ మొత్తాన్ని సీఎంఓ తీసుకొని వచ్చుకొని ఆయన ప్రతిదీ కూడా ఆయన లిమిట్స్లో ఆయన చేస్తున్నప్పుడు జగన్ గారు ప్యాలెస్లోనే కూర్చున్నారు, జగన్ గారు తాడేపల్లిలోనే కూర్చున్నారు అంటానికి ఎంత వ్యవస్థ ఉన్నది దేనికండి?
అయితే ఇప్పుడు మీ పాయింట్ దగ్గర మాట్లాడుకుందామండి. ఇప్పుడు ఎమ్మెల్యేలు చేయాల్సిన పనేమీ లేదు, అంత వాలంటీర్లే చేసేసి సీఎంఓకి రిపోర్ట్ ఇచ్చేస్తున్న తరుణంలో సో ఆయా నియోజకవర్గాలలో ఎమ్మెల్యేల పనితీరు సరిగ్గా లేదంటూ సాక్షాత్తు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి ఆ స్థానాలను షఫిల్ చేసేసారు. ఎట్లా చూడాలి మరి దాన్ని?
అంటే ఇక్కడ ఒక నియోజకవర్గాన్ని వదిలిపెట్టి నీవు సపోజ్ నేను ఒక ఎమ్మెల్యే, నియోజకవర్గ ఎమ్మెల్యే, నా వర్క్ ఎక్కడ ఉంటుందండి? నా లిమిట్స్ ఏది? నా నియోజకవర్గం నేను ఉండాలి. నా నియోజకవర్గాన్ని వదిలేసి వాలంటీర్లు చూసుకుంటున్నారులే, పంచాయతీ వాళ్ళు చూసుకుంటున్నారులే, నాకేం పని అని చెప్పి నువ్వు హైదరాబాద్ వచ్చి చిల్లు అయితే ఎట్లాగా హోటల్స్ లాడ్జీలో పడుకొని నీకు ఎమ్మెల్యే పదవి ఇచ్చింది దానికోసమా? నీకు ఇచ్చినటువంటి మానిటరింగ్, గృహసారథులు ఎలా పనిచేస్తున్నారు, వాలంటీర్లు ఎలా పనిచేస్తున్నారు, ఇంకా మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని ఏ ఎమ్మెల్యే అన్నా ఎప్పుడన్నా గ్రామాలమ్మడి తిరిగారండి?
చెప్పాలి.
అలా తిరగనటువంటి వారిని మార్చాడు.
సో అలాంటప్పుడు కంప్లీట్గా వాళ్ళను ఎమ్మెల్యే పదవికి టికెట్ ఇవ్వకుండా పనిచేసే వాళ్ళకి ఇవ్వాలి. కానీ ఇప్పుడు మీరు పనిచేసే వ్యక్తి అనుకోండి, ఎక్కడున్నా పనిచేస్తారు.
ఆ
పని చేయలేని వ్యక్తిని నేను అనుకోండి, ఎక్కడున్నా పని చేయను.
స్వర్ణ గారు, ఒక వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, అతని నడవడిక, అతని చేష్టలు ఎప్పుడు తెలుస్తాయండి? కొంతకాలం ఆ వ్యక్తితో జర్నీ చేసిన తర్వాత తెలుస్తుంది. ఆయన సంవత్సరం తర్వాత 2 సంవత్సరాలు చెప్పాడు, మీరు ప్రజల్లోనే ఉండండి, కనీసం కుటుంబాలను కలవండి, వ్యవస్థ కనుక్కోండి, ఏం జరుగుతుందో పరిష్కరించండి అని చెబితే చేయనటువంటి సోంబేర్లందరినీ మార్చారు.
అంతే కదా. అంటే ఇక్కడ వాలంటరీ వ్యవస్థని గాంధీ కన్నటువంటి గ్రామ స్వరాజ్యాన్ని పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి పాలన ఎలా ఉండాలో చూపించాడు. సరే, ప్రతిపక్షాలు అంటారా, వాళ్ళ బతుకు తెల్లవారు లేచింది మొదలుకొని పడుకునే వరకు జగన్మోహన్ రెడ్డిని జగన్మోహన నామస్మరణ చేయకుండా, అందమైన భార్య పక్కన పడుకున్నా కూడా చేయటానికి కూడా బద్దకించి ఈ జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడని ఆలోచిస్తున్నారు తప్పితే, చూసారా? అంటే ఒక సుసంపన్నమైనటువంటి ప్రజాపాలన అందించి సుస్థిరమైనటువంటి ప్రజాపాలన అందించిన వ్యక్తి మీద ఈ ప్రతిపక్షాలు మాట్లాడతాం, అది ఎవరున్నా సరే. రేపు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రతిపక్షం తిట్టచ్చు. మన పార్టీలకు అతీతంగా మాట్లాడుకునేటప్పుడు అది ఏ ప్రభుత్వం ఉన్నా ప్రతిపక్షాలు ఎప్పుడు కూడాను కుక్కలు చెప్పులు ఎత్తుకును నక్కలు బొక్కలు ఎత్తుకును అన్న చందన తెర తప్ప, గతంలో అసెంబ్లీలో మనం ఒక్కొక్క అంశం వింటున్నప్పుడు ప్రజల యొక్క సమస్యల మీదే ప్రతిపక్షాలు వ్యాఖ్యానం చేసేది. చివరికి వాడి పెళ్ళాం గురించి, ఈడి పెళ్ళాం గురించి, ఈడి పిల్లల గురించి, వాళ్ళ గురించి, చివరికి లంబడీలు లంజల పదాలు వాడుకునే స్థితికి తీసుకొచ్చినటువంటి వ్యవస్థ ఎవరిదండి? కాబట్టి ఇక్కడ ఓటర్ అనేవాడు ఎప్పుడు కూడాను గాడ్. ప్రజానాయకులకి ఓటర్ మహాశయులు దేవుళ్ళు. వారు కరుణిస్తేనే వీరికి
ఎప్పటి వరకు దేవుడు వాళ్ళకి ఓటేసే వరకు.
ఎలక్షన్ అయ్యే వరకు. అప్పుడు ఇప్పుడు చెప్పిందే చేస్తాడు, చెప్పిందే ఇస్తాడు.